రాష్ట్రంలో యూరియా కోసం రైతుల ఆందోళనలు కొనసాగుతున్నాయి. పొలాల్లో సాగు పనులు చేయాల్సిన అన్నదాతలు తిండి తిప్పలు మాని ఎరువుల కోసం సహకార కేంద్రాల వద్ద పడిగాపులు కాస్తున్నారు. సమయానికి యూరియా వేయకపోతే పంట దిగుబడి తగ్గి పెట్టుబడులు నష్టపోతామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
రాష్ట్రంలో యూరియా కోసం రైతులు పడిగాపులు కాస్తున్నారు. ఖిలా వరంగల్ ప్రాథమిక సహకార సంఘం కార్యాలయం వద్ద ఉన్న అన్నదాతలకు ఎదురుచూపులు తప్పలేదు. లారీ రాగానే ఒక్కసారిగా కర్షకులు ఎగబడ్డంతో గందరగోళం నెలకొంది. పరిస్థితి ఉద్రిక్తంగా మారడంతో వ్యవసాయ సహకార సంఘం గేటుకు పోలీసులు తాళం వేశారు. క్యూలైన్లో ఉన్న వారికి మాత్రమే బస్తాలిస్తామని పోలీసులు చెప్పడంతో గొడవ సద్దుమణిగింది. సరిపడా యూరియా పంపిణీ చేయాలని మహబూబాబాద్ కలెక్టరేట్ వద్ద బీజేపీ శ్రేణులు ఆందోళనకు దిగాయి. మరిపెడలో యూరియా పంపిణీ చేయాలని జాతీయ రహదారిపై కర్షకులు ధర్నా చేపట్టగా కొద్దిసేపు వాహనాలకు అంతరాయం ఏర్పడింది. జయశంకర్ భూపాలపల్లి జిల్లా రేగొండ మండలంలోని పీఏసీఎస్ గోదాం వద్ద రైతులు క్యూలైన్లలో నిల్చొని తీవ్ర ఇబ్బంది పడ్డారు. అందరికీ సరకు అందేలా చూసేందుకు ఒక రైతుకు ఒక బస్తా మాత్రమే ఇస్తామని అధికారులు ప్రకటించారు. సకాలంలో యూరియా అందక పంట దెబ్బతింటోందని ప్రభుత్వం స్పందించి సరిపడా అందించాలని రైతులు కోరుతున్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో ఉదయం నుంచి వేచి చూసినా యూరియా దొరకలేదని రైతులు ధర్నాకు దిగారు. ఘటనాస్థలికి చేరుకున్న మండల వ్యవసాయ అధికారి అక్కడికి చేరుకుని రైతులకు సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. రైతులకు మద్దతుగా ఆందోళనకు దిగిన బీఆర్ఎస్ నాయకుల్ని పోలీసులు స్టేషన్కు తరలించారు. జగిత్యాల జిల్లా రాయికల్ మండలం ఒడ్డెలింగాపూర్లో సొసైటీకి వెళ్లాల్సిన లారీకి అడ్డంగా తిరిగి రైతులు నిరసనకు దిగారు. పనులు వదిలేసి గంటల తరబడి క్యూలైన్లో నిలబడి ఉన్నా యూరియా దొరకడం లేదని ఆందోళన చేశారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ ఆగ్రోస్ రైతు సేవా కేంద్రం వద్ద యూరియా కోసం నిరసన ప్రదర్శన చేపట్టారు. మెదక్ జిల్లా నర్సాపూర్ సహకార సంఘం వద్ద రైతులు బారులు తీరారు. యూరియా కొరత ఉండడంతో పోలీసులు, రెవెన్యూ, వ్యవసాయ శాఖ అధికారులు దగ్గరుండి టోకెన్లు ఇచ్చి ఒక్కరికి ఒక బస్తా చొప్పున యూరియా ఇచ్చారు. ఉదయం నుంచి వేచి చూస్తే ఒకే బస్తా దొరికిందని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. వనపర్తి జిల్లా ఖిల్లా ఘనపురంలో కర్షకులకు కష్టాలు తప్పట్లేదు. యూరియా లభించదేమోనని ఒకరు కార్యాలయ భవనం ఎక్కడం కలకలం రేపింది.